ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగు కుంకీ ఏనుగులు అప్పగించిన కర్ణాటక. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏనుగులను స్వీకరించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రివర్యులు, అటవీశాఖ పర్యావరణ శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. గజ పూజ చేసి ఏనుగులను స్వీకరించిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కర్ణాటక నాలుగు కుంకీ ఏనుగులను అందజేసింది. మొత్తం ఆరు కుంకీ ఏనుగులు ఇవ్వవలసి ఉండగా, రెండు ఏనుగులను వాటి ఆరోగ్య కారణాలు, శిక్షణ పూర్తి కాకపోవడం వంటి కారణాల వల్ల మరో దఫా అందజేయనున్నట్టు కర్ణాటక ప్రభుత్వం తెలియజేసింది. బుధవారం బెంగళూరులోని కర్ణాటక విధాన సౌధ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ సిద్ధరామయ్య గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ డీకే శివకుమార్ గారు, అటవీ పర్యావరణ శాఖ మంత్రి శ్రీ ఈశ్వర్ ఖండ్రే గారు కుంకీ ఏనుగులను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రివర్యులు, అటవీ పర్యావరణ శాఖ మాత్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో అటవీ అధికారులకు అందించారు.